మోక్షనిధులు.
ఆ వెండి కొండపై నిండుగా కొలువైన తల్లి.
ఆ వెండి కొండపై నిండుగా కొలువైన తల్లి.
ఆ వెండి కొండపై నిండుగా కొలువైన తల్లి.
కోరకయే వరాలిచ్చు ఆశ్రిత జన కల్పవల్లి.
కోరకయే వరాలిచ్చు ఆశ్రిత జన కల్పవల్లి.
కోరకయే వరాలిచ్చు ఆశ్రిత జన కల్పవల్లి. నిర్మల హృదయముతో నిశ్చల
మగు భావముతో నిర్మల హృదయముతో
సత్యనారాయణ.
అమ్మాయి పిలచిన కనకదుర్గమ్మాయి తలచిన తొలగు ఇలను బాధలు కలుగు మోక్షనిధులు, తొలగు ఇలను బాధలు కలుగు మోక్షనిధులు.
అమ్మాని పిలచిన.
వర ప్రహ్లాదనింద మొಳಗೆ
కోరితితో
ధరణి స్వరూప గగనింద
ధరణి స్వరూప గగనింద
విఠల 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 విఠల.
స్వామి పురందర విఠలన నామవ, విఠలన నామవ.
విఠల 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 విఠల.
పాడితే పురంధర విఠలన నామవ.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ.
కృష్ణ భజనా సమాజం వారిచే భక్తి సంగీతం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్గా వేముల గుర్రెడ్డి గారు, అలాగే ప్రసాద్ గారు, పూలని సత్యనారాయణ గారు ఒకసారి స్టేజీ మీదకి వస్తే మీ ఎంత అదృష్టం అంటే ప్రధాన అర్చకుల చేతి గారి మీద వెళ్తున్నాం. అలాగే వేముల సుబ్బలక్ష్మి గారు, పోలిన సత్యనారాయణ గారు, వారు కూడా మీకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆలయ ప్రధాన అర్చకుల గారి చేతి మీదుగా మీకు ఈ సత్కారం జరుగుతుంది. ప్రసాద్ గారు కూడా ఎదురు రావాలి. వీళ్ళందరూ ఎంతో బాగా అమ్మవారికి కీర్తిస్తూ అమ్మవారిని మీరు ఎంత అదృష్టవంతులు అంటే మా ప్రధాన అర్చకుల గారి చేతుల మీదుగా మీకు సత్కారం ప్రసాదం కూడా ఇస్తున్నారు. ధన్యవాదాలండి.
ఇచ్చిన ఈ మావుళ్ళమ్మ తల్లి కమిటీ సభ్యులకు, మరి ఇలాగా ఈవో గారికి, ముఖ్యంగా రఘుబాబు గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
Saraswati, Lakshmi ఇవన్నీ కూడా శాంత స్వరూపాలు. కాబట్టి కోపమైనటువంటి రూపాలు ఏమంటే కాళీ, చండి, ఇట్లాంటి దుర్గా ఇవన్నీ కూడా. ఎందుకనంటే అలాంటి సమయం వచ్చింది ఆనాడు. రాక్షసులు బాగా పెచ్చు పెరిగిపోయి వరబలం చేత వరమదోన్మత్తులై లోకాన్ని పీడించారు. ఎప్పుడైనా సరే లోకంలో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని భగవద్గీతలో ద్వాపరయుగంలో చెప్పాడు కృష్ణ పరమాత్మ. ఎందుకని ద్వాపరయుగం ముందు విషయం ఇది, ద్వాపరం తర్వాతి కాదు సుమా. చండికా పరదేవత ఒకానొకప్పుడు రాక్షసులకి దేవతలకి కోపం వచ్చి రాక్షసులందరూ కూడా దేవలోకాలను ముట్టడించి యజ్ఞాలు విధ్వంసం చేసి పతివ్రతలను బాధించి వేదాలు తగలబెట్టి మునులను ఋషులను బాధించి ఇట్లా చాలా దుర్మార్గమైనటువంటి పనులు చేసి అధర్మాన్ని పెంచారు.
దానివల్ల అమ్మ దేవతలందరికీ కోపం వచ్చింది. దేవతల కోపం వస్తే ఎవరు ముందు? ఇంద్రుడు. ఇంద్రుడు చూసుకోవాలి వ్యవహారం. దేవరాజు ఆయన కాబట్టి డిఫెన్స్ ఇంద్రుడు కాబట్టి ఆయన చూసుకోవాలి. ఆయన చేశాడు పాపం, ఆయన ప్రయత్నం ఆయన చేశాడు. చేస్తే వాళ్ళని కూడా చావగొట్టి ఈ రాక్షసులు చాలా కష్టపెట్టారు. చేశారు. దానిని ఇంద్రుడు వంటి దేవతలు బ్రహ్మగారికి మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకుంటే బ్రహ్మగారు ఏం చేస్తారండి? నేను సృష్టి చేయటమే నా పని. ఏమండి, విష్ణుమూర్తిదేమో సృష్టిని రక్షించడం పని, రుద్రుడిదేమో సృష్టిని శిక్షించడం పని. ఏమండి, శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, శిష్ట పరిపాలన రెండు అంతే కదా. మనకి ఏదైనా కోరిక వచ్చిందనుకోండి, కోరిక వస్తే ఏమైనా పెద్దవారిని అడుగుతాం, అయ్యా నాకు ఈ కోరిక ఉందండి అంటే వారు ఎంతో చేయండి అని చెప్తారు. అంటే ఎలా చేయాలండి, ఎప్పుడు మొదలు పెట్టాలి, ఏమేమి కావాలి అని అడుగుతాం కదా. హోమాలు చేసి కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ ఏంటి ఒక కర్పూరం వెలిగించేస్తే అమ్మవారు వచ్చేస్తే గొప్పే ఉంది, చస్తే రాదు, సమస్య లేదు. కాబట్టి ఎంత మహాభక్తితో ఉంటే వస్తుంది. అప్పుడు కూడా అనుగ్రహాన్ని ఇస్తుంది తప్ప ఆవిడ కనిపిస్తుందా? కనపడడం అంటే సాధ్యమైన విషయం కాదు. కానీ ఆవిడ దేవత కాబట్టి అనుగ్రహాన్ని ఇవ్వబోతోంది. 10,000 సంవత్సరాలు చేసిన తర్వాత అప్పటికి కూడా ఆమె అనుగ్రహం కలగలేదు. చూడండి, కలగకపోతే వీళ్ళందరూ ఇంకా మనసు చెడిపోయి బుర్రపోయి వాళ్ళందరూ ఒక్కొక్కరు హోమగుండంలో దూకేస్తున్నారు దేవతలందరూ. అంటే ఆత్మ సమర్పణం చేసేసుకుంటారు అనమాట. చూసారు, లోకంలో కూడా భక్తులు చూడండి, తన శిరస్సు ఇచ్చేస్తారంటే అప్పుడు దేవుడు వచ్చేసాడు. కళ్ళు పీకేసి ఇచ్చేస్తారంటే కన్నప్పకి దేవుడు వచ్చేసాడు. చూసారా, లోకంలో కథల్లో మనం వింటుంటాం కదా, నేను శుభ్రంగా ఉంటాను, ఏసీ వేసి పడుకుంటాను, నువ్వు వచ్చే ఇంటికంటే వస్తాడండి, అలా రాడు. ఏమండి, నాకు నేనుగా సమర్పణ అయిపోతున్నాను, ఇంకే నీ ఇష్టం, నువ్వేం చేసుకుంటావు అని చెప్పి వాడు దూకేస్తారు వాడు. అప్పుడు వచ్చి పట్టేసుకుంటాడు. ప్రహ్లాదుని ఎలా పట్టుకున్నాడు చూసారు? ప్రహ్లాదుని ఎలా రక్షించాడండి? తండ్రి తీసుకెళ్ళి పడేశాడంతే సముద్రంలో, ఆయన వచ్చి రక్షించాడు. అగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, దేవకార్య సముద్యత, దేవతల యొక్క కార్యములను చక్కబెట్టుట కొరకు వచ్చినది చిదగ్నికుండ సంభూత. అగ్నికుండంలోంచి వచ్చింది అమ్మవారు అన్నారన్నమాట. వచ్చి ఎలా ఉంది ఆమె? ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, నాలుగు బాహువులతో వచ్చింది. ఉద్యద్భాను సహస్రాభ, ఉదయించేటువంటి సూర్యులు 1000 మంది 1,00,000 మంది ఒకేసారి ఉదయిస్తే ఎంత కాంతి ఉంటుందో అలా ఉందన్నారు. ఆవిడ పుట్టుక ఎక్కడి నుంచి? అగ్నిహోత్రంలోంచి పుట్టింది. తాం అగ్నివర్ణాం, దుర్గాదేవిని వేదములు స్మరిస్తూ ఉంటాయి. తాం అగ్నివర్ణాం అంటాయి. అమ్మా నువ్వు అగ్నివర్ణంతో ఉన్నావు. లోకంలో ఎల్లగా తెల్లగా నల్లగా ఉంటారు తప్ప అగ్నిలాగా ఎవరుంటారండి? లోకంలో ఎవరు ఉండరు కదా. అగ్నిలాగా అగ్నిహోత్రుడే ఉంటాడు. అగ్నిలోకి పుట్టిన వారు ఎవరైనా ఉంటే ఉంటారు. ఎవరున్నారు? అమ్మవారు ఉంది. లక్ష్మీదేవి కూడా అగ్నిహోత్రంలోని పుట్టలేదు, పాలకడల్లోంచి పుట్టింది.
చల్లగా ఏమంటే తెల్లగా ఉండే పాలలోంచి పుట్టింది ఆవిడ సుకుమారంగా ఉండగా ఎలా ఉంటుంది? అగ్నిలోంచి పుట్టే వాళ్ళకి తెలుస్తుంది, మట్టిలో పుట్టేవాడికి తెలుస్తుంది మాణిక్యం ఏంటో, రైతుకు తెలుస్తుంది ధాన్యం యొక్క విలువేంటో. ఆమె శక్తి ఇచ్చి తను నిలబడి రాక్షసులందరినీ చంపడానికి దేవతలందరినీ తీసుకొని వచ్చిందప్పుడు వచ్చేటప్పటికి ఎలా ఉంది? మహాచండీ చండీ చండిక అమ్మవారి చూడు లోపల ఎలా ఉన్నారు? ఇక్కడ మన అమ్మవారు కాబట్టి శాంతంగా ఉన్నారు. మహాచండి వేస్తే పెద్ద భయంకరంగా ఉండాలి, కానీ మన అమ్మవారికి అలాంటి వేయడానికి అవకాశం లేదు. ఆవిడ ఎప్పుడు శాంతంగానే ఉంటుంది కాబట్టి చండీ వేసినా కూడా శాంతంగా ఉంది అమ్మవారి ఇక్కడ. తెలిసిందా? చండీ యొక్క స్వరూపం అయితే మాత్రం అంటే మామూలుగా ప్రశాంతంగా ఉంటే యుద్ధం ఏం చేయగలుగుతాడు? కోపం వస్తే అవతల వాళ్ళు కొట్టగలం మనం తప్ప, మనకు కూడా కోపం వస్తే అవతల వాళ్ళ మీద పడతాం తప్ప శాంతంగా ఉండి వాడిని ఏం చేస్తాం? వేస్తే మాత్రం ఏదైనా కొట్టగలమా? కాబట్టి కోపం వస్తే రావాలి అంటే ఎలా ఉండాలి, ఎలాంటి స్థితి రావాలి, ఎలాంటి వాడే ఉండాలి అవతల, ఇలాంటివన్నీ మనం చూస్తుంటాం. కాబట్టి ఆ కోపం యొక్క స్వరూపం ఏదైతే ఉందో సౌమ్యాని యాని రూపాణి త్రైలోక్యే విజరంతితే యాని చాత్యర్థ ఘోరాణి అంటారు. ఘోరమైనటువంటి రూపాలు కూడా ఉన్నాయి అమ్మవారు, చూడలేనంత భయంకరంగా ఉంటాయి రూపాలు. ఎందుకంటే రాక్షసులు అలా ఉంటారు. మరి వాళ్ళని చంపాలంటే ఆమె కూడా అలాంటి రూపం ధరించవలసి వచ్చిందండి. ఆ రూపాన్ని ధరించి అదేమిటి యుద్ధ భూమి అంతా కూడా తన నాలుకని పరిచేసింది. యుద్ధ భూమి అంతా ఒక నాలుకని పరిచేసింది. చిన్న ఏదో ఉల్లిపొర కాగితం అంటాను చూశారు, ఆ మాదిరిగా పరిచేసింది. పరిచేస్తే ఇప్పుడు యుద్ధం ప్రారంభించింది. వాడికి తెలియట్లే. ఇప్పుడు ఏమైంది? వాడు కోరుకున్నది ఏమిటి? భూమి మీద పడితే అన్నాడు కదా. ఇప్పుడు భూమి మీద పట్టలేదుగా, భూమి మీద దానికి అడ్డం ఉంది కదా, వాడికి నాలుగు అడ్డం ఉంది కాబట్టి భూమి మీద పట్టలేదు. పడినా చుక్కలు పడినా ఎవరు పుట్టరు, ఇంకా ఉన్న వాళ్ళని చంపేస్తుంది మొత్తం. చంపేసి ఒకడు ఉంటాడు, ఇంకా అసలు వాడు ఉంటాడు కదా, వాడి మీదకి వచ్చింది. వాడిని కొడుతూ ఉంటే రక్తం కారుతుంది కానీ ఎవడో పుట్టట్లేదు. పుట్టకపోతే వాడికి కంగారు వచ్చింది, ఇదేంటి మన వరం ఏమైపోయింది, నేను కింద పడితే పుట్టాలి కదా అనుకున్నాడు. అనుకుంటే వాడికి అర్థం కాల మాయ, మహామాయా స్వరూపిణి అనమాట. వాడికి కూడా అర్థం కాని మాయ చేసింది. వాడితో పెద్ద మాయలాగా వ్యవహారం చేద్దాం అనుకుంటే వాడిని మించిన మాయ చేసిందమ్మో. క్రియతే యాచ వార్షికి. ఈ 9 నవరాత్రులు ఏవైతే ఉన్నాయో నవరాత్రుల దీక్షగా మీరు కనుక శక్తి ఉపాసన చేస్తే అందరికీ అనుగ్రహాన్ని ఇస్తాను. ఇది లోకానికి ఇచ్చినటువంటి అనుగ్రహం నేను. కానీ అంటే మానవులకు అనమాట. మర్త్యలోకేచ మానవాహ. యుద్ధం ఎక్కడ జరిగింది? దేవలోకంలో కాదు, భూమి మీద జరిగింది. భూమండలం మీద. ఆ భూమి మీద మనం పుట్టాం అదృష్టం. ఎక్కడ ఈ లోకం పెద్ద లోకం, ఇది మామూలు వ్యవహారం ఏం కాదు. కాబట్టి భూలోకంలో జరిగింది. కాబట్టి భూలోకంలో ఉండేటువంటి వాసులందరికీ కూడా నేను అనుగ్రహాన్ని ఇస్తున్నానని చెప్పి ఈ 9 రోజులు ఎలా చెయ్యాలో ఏం చెయ్యాలో ఆవిడకి ఇష్టమేమిటో అవన్నీ చెప్పి అప్పుడు అంతర్హితమైపోయింది ఆవిడ.
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.
మన ప్రముఖ ఇలవేలు పుణ్యక్షేత్రం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు చాలా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. విశాలమైన నేత్రాలతో ప్రసన్నంతో ప్రతి ఒక్కరిని తల్లిలాగా అనుగ్రహించే విశేష శక్తులని అమ్మవారి దగ్గర దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా అందరి సహకారం చేయడం జరుగుతుంది. గౌరవ పిఎస్సి కమిటీ చైర్మన్, ఎమ్మెల్యే, శాసనసభ్యులు గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారు, పట్టణ పెద్దలు, నీరుల్లి పండ్ల కాయగూర సంఘం, అలాగే మా సిబ్బంది, పెద్దలందరి సహకారంతో ఈ కార్యక్రమాలు వివిధ సౌకర్యాలతో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ విశేషమైన రోజు మహాచండీ అలంకారంలో శ్రీ అమ్మవారు అద్భుతంగా ఉన్నారు. తిథి వ్యాప్తి కారణంగా దసరా 10 రోజుల బదులు ఈసారి 11 రోజులు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక అలంకారం పెరిగింది. ఆ పెరిగిన అలంకారం మహాచండీదేవి అలంకారంగా మనం ఇవాళ అమ్మవారికి చేయడం జరిగింది. ఆ చండీ అలంకారంలో అమ్మవారు దర్శిస్తున్నారు. మనకి ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణమికి చండీ హోమ నిర్వహణ ఉంది. ఈ దసరా ఉత్సవాలు 11 రోజులు కూడా చండీ హోమం ఎలానో జరుగుతుంది. ఉదయాన్నే గరగ పూజ జరుగుతుంది, తెల్లవారు తర్వాత లక్ష్మీ కుమార్చన, ఆ తర్వాత చండీ హోమం, తర్వాత మధ్యాహ్నం సాంస్కృతిక కార్యక్రమాలు, ఇవన్నీ మీకు చాలామంది తెలిసిన విషయాలే. అయితే ఇవాళ విశేషమైన రోజున శ్రీరామ సంగీత అకాడమీ భీమవరం వారిచే భక్తి సంగీత కార్యక్రమం చేయడం జరుగుతుంది. గౌరవనీయులు శ్రీమతి కురిశెట్టి లక్ష్మీనాగమణి గారు ఆధ్వర్యంలో చిరంజీవి కుమారి లక్ష్మీ శ్రీవల్లి, అలాగే చిరంజీవి స్మరణ్, చిరంజీవి చరిత, చిరంజీవి శ్రీజ, చిరంజీవి అక్షత, చిరంజీవి హరిణి, వీళ్ళు అద్భుతమైన కీర్తనలతో చాలా భక్తుల్ని అమ్మవారిని ఆనందం చేస్తున్నారు. అలాగే మొన్న జరిగిన ఊంజిల్ సేవకు కూడా ఈటీ ఫేమ్ చిరంజీవి లక్ష్మీ శ్రీవల్లి గారు, అలాగే గౌరవనీయులు కురిశెట్టి లక్ష్మీ నాగమణి గారు అద్భుతమైన కీర్తనలతో అమ్మవారిని చాలా అమ్మవారితో మమేకమయ్యేటట్లుగా అంత అద్భుతంగా పాడారు. అలాగే ఈ కీబోర్డ్ సహకారం గౌరవనీయులు రాంబాబు గారు, అలాగే తబలా సహకారం గౌరవనీయులు తోటపల్లి సత్యనారాయణ గారు అద్భుతంగా అందిస్తున్నారు. వీరందరికీ దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అమ్మవారు మావుళ్ళమ్మ అమ్మవారి ఆశీస్సులతో వీళ్ళంతా మంచి ఉన్నతి పొంది సిరి సంపదలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. వీళ్ళు తరచూ ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్న తరచూ ఇక్కడ మనం సత్కారం చేస్తాం.
చిన్న చిరు సత్కారం గౌరవనీయులు తులసి లక్ష్మీనారాయణ గారికి, ఈటీ ఫేమ్ చిరంజీవి కుమార్ లక్ష్మీ శ్రీవల్లి గారికి చేస్తాం. అందులో మిగతా వాళ్ళకి ప్రసాద వితరణ అని ఉంటుంది. ఒక ఇద్దరు చేస్తే అందరికీ చేసినట్టుగా భావించాలి. మిగతా వాళ్ళు కూడా మీకు ఎప్పటికప్పుడు సత్కారం చేస్తున్నాను. ఇంకా ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉంది. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. ఒకరికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి అమ్మవారు ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.